నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేపాటికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కంది ప్రధాన పొలంలో మనము స్ప్రే చేసుకోవాల్సిన దశలేవి, అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం ఈ మందులు ఏవి కొట్టాలనేది చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఇక చూసుకున్నట్లయితే ఈ వీడియోకి ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కందిలో వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధాన పొలం 2 నెలలు అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 2 అంటే జూలై 10 నుంచి అట్లా విత్తినారనమాట. అప్పటికి చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు సెప్టెంబరు 15, 20 లోపల స్ప్రేయింగ్లు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మొదటి స్ప్రేగా మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా పురుగు కనిపిస్తుంది. మనం ఆకులు చూసుకున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆకులు అనేటివి మనకు బొక్కలు పడినాయి అనమాట అక్కడక్కడ. అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆకులు అనేవి కటింగ్ అయినాయి అనమాట. ఇవి చూసుకున్నట్లయితే పురుగు ఉధృతి మనం కనిపించవచ్చు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోన మనం ఈ పంట ఏ విధంగా ఉంది, వాటికి మందులు తెలుసుకుందాము. బ్యాక్ నుంచి కాకుండా ఫ్రంట్ నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ప్రధాన పొలంలో ఈ మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మొగ్గలు రావాలంటే గిన అంటే మనకు పూత రావాలి. మొగ్గలు వచ్చిన తర్వాత పూత అనేది అవైలబుల్గా వస్తుందన్నమాట కంది పంటకు. చాలామంది ఇట్లా తలలు కూడా కట్ చేస్తుంటారు. తలలు కట్ చేస్తే మనకు చెట్టు అనేది గుబురుగా వస్తుంది. ఇది వచ్చేసి 5 ఇంచ్ ఫీట్ అనమాట. మామూలు చాలామంది 4, 4.5 ఫీటు లేకుంటే 4 ఫీటు పెట్టారనమాట. మా ఏరియాలో ఎక్కువగా కంది అయితే సాగు అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పొలాల్లో చూసుకున్నట్లయితే పురుగు అక్కడక్కడ కనిపిస్తుంది. మనం ముందునే స్ప్రెడ్డర్ వాడుకోండి. ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి. స్ప్రెడ్డర్ తీసుకున్నట్లయితే అంటే గమ్ అనమాట. గమ్ము వాడుకోండి మొదటగా. అది ఏదైనా తీసుకోండి, పైన స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ గమ్మైనా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి. అలాగే పూత బాగా అధికంగా రావాలి అనుకుంటే కనుక నైట్రోబెంజన్ కంటెంట్ తీసుకోవాలి. అలాగే అమినో యాసిడ్స్ అనేటివి ఎక్కువగా యూజ్ అవుతాయి అన్నమాట. అవి రెండు మనం చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ దశలో ఉన్నప్పుడు కొట్టుకోవాల్సిన మందులు అనమాట. ఇవి చూసుకున్నట్లయితే మనకు హుమైనో అని దొరుకుతుందన్నమాట. ఈ న్యూట్రియన్స్ అనేది 22 రకాల న్యూట్రియన్స్ అనేది ఉంటాయన్నమాట. తక్కువ ధరలోనే ఉంటుంది. ఇది వచ్చేసి 500 లీటర్ పడుతుంది. మీరు బుక్ చేసి తీసుకోండి, ఎక్కడన్నా కానీ దొరికితే కానీ తీసుకోండి. హుమైనో అనేది పైన స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ కండి. ఇక మనకు దోమ ఎక్కువగా లేస్తుందన్నమాట. అంటే వైట్ ఫ్లై కానీ లేకుంటే ఎల్లో ఫ్లై కానీ ఎక్కువగా కనిపిస్తుంది. అప్పుడు దోమ అనేది మనం చూసుకున్నట్లయితే ఇట్లా కదలాడించినప్పుడు దోమ లేస్తుందన్నమాట. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే అక్తారా ఫ్రైడ్ కాంబినేషన్ అన్న తీసుకోవచ్చు. కాస్టు ఎక్కువగా కొట్టలేరు కాబట్టి మనకు <clears throat> ఇప్పుడు ల్యాండా సైహోత్రిన్ కొడతారు. ఎందుకంటే ఈ పూతలో పురుగు పోవడానికి, లేకుంటే ప్రతి ఒక్క రౌండ్లోకి రైతన్నలు చాలా మటుకు ల్యాండా సైహోత్రిన్ ఎక్కువగా కలుపుతారు. ఒక రౌండ్ ఇడిచి రౌండ్ కలుపుకోండి. ఎందుకంటే చాలా మటుకు కంది ఈ ఎత్తు దశ నుంచే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంత ట్రాక్టర్తో స్ప్రే చేస్తారు కాబట్టి ఎకరానికి వచ్చేసి మనం కాల్ లీటర్ వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. ల్యాండా సైహోత్రిన్ ఎక్కువగా కొట్టొద్దండి, ఎందుకంటే ఎక్కువగా కొట్టినట్లయితే మీకే డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే సార్లు వచ్చేసి ఒక 10-15 సార్లు పడతాయి. జంపు మేర ఉంటే గిన, అంటే కురుసు మేర ఉంటే ఒక 20-20 సార్లు పడతాయి. అంతటికి ఎంత మోతాదు కావాలో అంతే తీసుకోండి. అలాగే ప్రొక్లైన్ ఇమామెసిన్ బెంజెట్ ఉంటుంది, అది కానీ తీసుకొని స్ప్రే చేసినట్లయితే ఈ 3 రకాల మందులు కానీ 4 రకాల మందులు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే కంది పంట ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. మనం చూసుకోవచ్చు, ఇవి కింద నుంచి వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి వరుణ్ సీడ్స్ ప్రధానంగా, ఎందుకంటే ఈ వరుణ్ సీడ్స్ మంచిగా కింద నుంచి కాపు రావడం జరుగుతుంది. అంటే 6 నుంచి 8 క్వింటాలు అయితే మా ఏరియాలో అయినాయి అనమాట. ఈ ఏడాది కూడా మన ప్రధాన పొలంలో వేశామన్నమాట కంది పంట అయితే గిన. ఇప్పుడు స్ప్రే చేసుకోవాల్సిన మందులు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ గమ్ తీసుకోండి, స్ప్రెడ్డర్ తీసుకున్నట్లయితే మీరు పైన పడిన మందు కూడా ఆకు వెనక భాగాలకి చేరుస్తుంది అనమాట. అంటే ఇన్సెక్టిసైడ్స్ మనం స్ప్రే చేసినప్పుడు ఏ మందన్నా కొట్టండి, ఆకు పైన కింద భాగాన పడేటట్లు చూసుకోవాలన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే మిగతా మందులు చూసుకున్నట్లయితే న్యూట్రియన్స్ వచ్చేసి హుమైనో తీసుకోండి. మనకు ఒక 3 ఎకరాల పొలం ఉందనుకోండి, 1 లీటర్ తీసుకోండి సరిపోయిద్ది న్యూట్రియన్స్. లేదు 4 ఎకరాలు కొట్టుకుంటామన్నా ఇబ్బంది ఏం లేదు. 22 రకాల పోషకాలు అయితే మనకు జింకు, బోరాను, కాఫరు, మెగ్నీషియము ఇలా చెప్పుకుంటూ పోతే 22 రకాల మైక్రో న్యూట్రియన్స్ అయితే దీంట్లో ఉంటాయన్నమాట. మంచి మందు మీరు కొట్టుకోండి, తక్కువ ధరలో ఉంటుంది, మంచి యూజ్ఫుల్ ఉంటుంది. అలాగే ల్యాండా సైహోత్రిన్ మనం తీసుకున్నట్లయితే దీంట్లో ల్యాండా సైహోత్రిన్ 5% ఉంటుంది. మనకు మిడ్జ్ ఫ్లై కానీ మనకి తొందరగా పురుగు చనిపోవాలనే కూడా మంచి ఆస్కారం చేస్తుంది. మీరు పురుగు మందు ఏదన్నా తీసుకోండి, అంటే ఇమామెక్సిన్ బెంజెట్ కానీ తీసుకోండి. అది ఎకరానికి వచ్చేసి మంచి పర్సెంటేజ్ ఉంటే 8 to 10% ఉంటే మనం తీసుకున్నట్లయితే కాల్ కేజీ చాలు. చాలామంది అర్ధ కేజీ కూడా కొడుతుంటారు, ఎందుకంటే చాలామంది ఇప్పుడు ప్రొక్లైన్ అనేది ఫేక్గా తయారైంది. అందుకే మంచి కంపెనీది తీసుకోండి, ఏదైనా తీసుకోండి ప్రొక్లైన్. ఇక్కడ పైన స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇమాన్ అనే మందు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ ఇది నానోపిల్ క్రాప్ కేర్లో మంచి మందు అని చెప్తున్నారు. చాలామంది గత ఏడాది స్ప్రే చేశారు, ఈ ఏడాది స్ప్రే చేసిన రైతులు కూడా రిజల్ట్ బాగుందంటారు అనమాట. ఇక్కడ ఉన్న స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది, ఆ నంబర్ కాంటాక్ట్ అయ్యి తీసుకోండి, ఇబ్బంది లేదు. తక్కువ ధరలోనే ఇస్తారు మీకు, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒక రౌండ్ వాడండి, బాగుందా బాగాలేదనేది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అనేక మార్లు మనం మందులైతే పిచికారి చేస్తుంటాం, ఇదే వాడాలనేం రూల్ ఏం లేదు. ఒక్కోటి ఒక్కో టెక్నికల్తో మార్చుకొని కూడా స్ప్రే చేయొచ్చు అనమాట. ఇక మనం యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే దీంట్లో ఎరువు కానీ ఒక ఎకరానికి వచ్చేసి 40 నుంచి 50 కేజీలు వేస్తున్నారు, అంతేం అవసరం లేదు. ఎకరానికి 10 నుంచి 15 కేజీలు 20 కేజీలు వేసుకున్నా కూడా సరిపోయిద్ది. 20-20-13 తక్కువ ధరలో ఉంది ఇప్పుడు. లేకుంటే డిఏపి ఉంటుందన్నమాట. డిఏపి కానీ ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు, ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్లో యూజ్ అవుతుంది అనమాట. అంటే పూత దశలో మనకు కాపు నిలబెట్టుకోవడానికి మంచి అవసరం ఉంటుంది. మీకు పూత రావాలి అనుకుంటే కనుక నైట్రోబెంజన్ కంటెంట్ ఉండేది ఏదన్నా తీసుకోండి. అమినో యాసిడ్స్ నైట్రోబెంజన్ కంటెంట్ ఉండేది తీసుకున్నట్లయితే మీకు మంచిగా ఫ్లవరింగ్ అయితే రావడం ఉందన్నమాట ఇప్పుడున్న స్టేజ్లోనే. లేదు మీరు గ్రోమోర్ది ప్లాంటాక్ ప్లస్ కొడతా అన్నా కూడా ఇబ్బంది ఏం లేదు. అంటే పూత అయితే ఇప్పుడు చాలామంది ముందు వేసుకున్న వాళ్ళకైతే ఇప్పుడు అవసరం, వచ్చిన పూతను నిలబెట్టుకునే ఆస్కారం చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మనం ఇంకా పూత రాలేదు కాబట్టి ఈ పూత వచ్చే కొట్టుకోవాలన్నమాట. అందుకే ఈ మందులు అయితే స్ప్రే చేసుకున్నట్లయితే ఈ న్యూట్రియన్స్ కొట్టినా కూడా మనకి తొందరగా నలుపు అనేది వచ్చి పూత అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఇక ఇదండి ఈ వీడియో కింద చాలామంది వీడియో అడగడం వల్ల ఈ వీడియో చేశాను అనమాట. మీకు మందులు అనేటివి క్లారిఫికేషన్ కోసం మన వీడియోని అయితే షేర్ చేసుకోండి. చాలామంది రైతులకైతే ఉపయోగపడుతుంది అనమాట. లైక్ చేయండి. ఊరినే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి.